కాకినాడ స్థానిక పదకొండవ డివిజన్ డైరీఫామ్ సెంటర్ రాజీవ్ గృహకల్ప వద్ద శ్రీ వరసిద్ధి వినాయక కమిటీ ఆధ్వర్యంలో నవరాత్రి ఉత్సవాల ముగింపు సందర్భంగా లడ్డూ వేలంపాట ఘనంగా నిర్వహించారు. శ్రీ వరసిద్ధి వినాయక కమిటీ ఆధ్వర్యంలో జరిగిన వేలంపాటలో లడ్డూ ప్రసాదాన్ని కమిటీ అధ్యక్షుడు కుక్కల పోతురాజు దక్కించుకున్నారు. అనంతరం డప్పు వాయిద్యాల నడుమ ఊరేగింపుగా గృహానికి చేరుకున్నారు. ఈ సందర్భంగా శ్రీ వరసిద్ధి వినాయక కమిటీ అధ్యక్షుడు కుక్కల పోతురాజు మాట్లాడుతూ గత పది సంవత్సరాలుగా సిద్ధి వినాయక కమిటీ ఆధ్వర్యంలో వినాయక చవితి మహోత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహించడం జరుగుతుందన్నారు. తొమ్మిది రోజుల పాటు వినాయక చవితి వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగిందన్నారు. ఉత్సవాలలో భాగంగా ఆఖరి రోజు భక్తులకు భారీ అన్నదానం కూడా నిర్వహించామని, నేడు భారీ ఊరేగింపుతో గణేష్ నిమజ్జనం చేయడం జరుగుతుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీని జిల్లా ప్రధాన కార్యదర్శి దాట్ల గాంధీరాజు, నాయకులు నవుడు గోవింద్, డైరీ ఫామ్ సెంటర్ శ్రీ వరసిద్ధి వినాయక కమిటీ సభ్యులు మేకల రవి, శరత్ కుమార్, చరణ్ తేజ్, కిరణ్ కుమార్, బుజ్జి అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
గణపతి బప్ప, గణపతి బప్ప.
రోజు సిద్ధి వినాయక విగ్రహం కమిటీ ఆధ్వర్యంలో లడ్డు పాట పాడడం జరిగింది. నేను అన్నదానం కూడా భారీ ఎత్తున పెట్టడం జరిగింది. ఈరోజు సిద్ధ వినాయక విగ్రహం నుంచి మా ఇంటి దాకా అలా పాదయాత్ర చేసుకుంటూ లడ్డు తీసుకుని మా ఇంటి దాకా వచ్చాం. ఈ లడ్డు పాడినందుకు మాకు మా కమిటీ మా కమిటీ కుర్రోళ్ళకు కూడా మంచి జరగాలని, అదేవిధంగా మా వచ్చిన పెద్దలకి, మా నాయకులకి, మా ఎక్స్ టౌన్ ప్రెసిడెంట్ మన గాంధీరాజు, అలాగే సీనియర్ నాయకుడు మా గోవింద్ గారు, అలాగే బుజ్జి గారు, శేఖర్ గారు, అలాగే చరణ్ తేజ, అలాగే మా రవి, అందరూ కూడా పేరు పేరున అందరికీ నా నమస్కారాలు, ధన్యవాదాలు తెలుపుకుంటూ మళ్ళీ మళ్ళీ ఎన్నో కార్యక్రమాలు చేయాలని, మళ్ళీ ఎన్నోసార్లు మేము పెట్టాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై వారి వారి కుటుంబాలని అందరూ కూడా వినాయకుడు ఆశీస్సులతో ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
వినాయకుడు ఆశీస్సులు ఉండాలి.